రైట్, మరో సిక్సర్, కాంగ్రెస్లోకి మరో ఆరుగురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు. జిహెచ్ఎంసీ ఉమ్మడి రంగారెడ్డి జిల్లా పరిధిలో పరిధిలోని వారే. నేడు కాంగ్రెస్లోకి ప్రకాష్ గౌడ్, రేపు అరికెపూడి గాంధీ. హైదరాబాద్కు చెందిన బీఆర్ఎస్ కీలక ఎమ్మెల్సీ సైతం. ఇప్పటికే హస్తం గూటికి గూటిలోకి ఏడుగురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు. టార్గెట్ ఇరవై ఆరు. ఆపై ఎమ్మెల్సీతో బీఆర్ఎస్ సిఎల్పి విలీనమే. అసెంబ్లీ మొదలయ్యే నాటికి పూర్తయ్యేలా రేవంత్ కసరత్తు చేస్తా ఉన్నాడు. అవునా? నేను ఏమంటున్నానంటే పార్టీలు మారడం అనేది కాంగ్రెస్ పార్టీకి పాజిటివ్ వైబ్రేషన్ తెస్తుందా అంటే నేను పెద్దగా ఏం సపోర్ట్ చేయను. ఒకవేళ నరేంద్ర మోడీతోని ప్రమాదం ఉంటే తప్ప, ప్రభుత్వానికి ఎక్కడి నుంచి అయినా ఆటంకాలు వస్తాయని మీకు సాంకేతికతలు ఉంటే తప్ప నేను ఈ పార్టీ ఫిరాయింపులను నేను ఎంకరేజ్ చేయను, నేను దాన్ని సపోర్టే చేయను. ఎందుకు చేయనంటే గత పదేళ్ళుగా ఈ దొంగలకు వ్యతిరేకంగానే నిజమైనటువంటి కాంగ్రెస్ కార్యకర్తలు పోరాటం చేసిరు. వాళ్లకు వ్యతిరేకంగా చేసిన పోరాటం చేసిన ఇవాళ నాణ్యత తగ్గిపోతుంది. ఎప్పుడైతే కష్టించి పనిచేసి ఒక్కసారి కాదు రెండు సార్లు మూడు సార్లు ఓడిపోయినా నాలుగోసారి గెలవాలన్నటువంటి తాపత్రయంతో ఉన్న కాంగ్రెస్ కార్యకర్తలు ఇవాళ వాళ్ళు పోరాటం చేసిన వ్యక్తి ఇళ్ళకి వచ్చి వాడే పెత్తనం చెలాయించడం వల్ల కసి ఉన్నటువంటి కార్యకర్తల యొక్క పవర్ తగ్గి నాణ్యత తగ్గిపోయి జోకుడు వ్యవహారంగా మారేటువంటి అవకాశం ఉంది. ఈ ప్రోత్సాహాలు అంటే నరేంద్ర మోడీ పార్టీలను మొత్తం మీద చీల్చి చేరికలు మొదలు పెట్టించినటువంటి నరేంద్ర మోడీ వరుసగా మూడోసారి గెలవచ్చు, నాలుగోసారి గెలవలేడు. నరేంద్ర మోడీని చూసి కుక్కను చూసి నక్కాత పెట్టుకున్నటువంటి కార్యక్రమం మీరు చేయకపోవడమే మంచిది. మనకు అనుభవం ఉంది వెరీ క్లియర్గా. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎంతో మంది లీడర్లను కూడగొట్టుకుంది. ఇవాళ ఢిల్లీ ఢిల్లీ వీళ్ళ చేతులకి వెళ్ళి పోయినా, పంజాబ్ వీళ్ళ చేతులకి వెళ్ళి పోయినా, ఆంధ్రప్రదేశ్ వీళ్ళ చేతులకి వెళ్ళి పోయినా, ఇంకా కొన్ని రాష్ట్రాలు వీళ్ళ చేతులకి వెళ్ళి పోవడానికి కారణం ఏంటంటే కాంగ్రెస్ నిక్కచ్చిగా ఉండడం వల్ల. ఓవర్ యాక్షన్ చేసిన బయటకు పోయినా పట్టించుకోలేదు. కానీ ఇతర పార్టీలో ఉన్నటువంటి నాయకులను గుంజుకోవడం వల్ల కాంగ్రెస్ను బలహీనపరచడము, ప్రజా సమస్యలను పట్టించుకోకపోవడం చేసినటువంటి బీజేపీ పార్టీ యొక్క పాలసీని కాంగ్రెస్ పార్టీ ఫాలో కాకూడదు. చేరికలకు, పార్టీల మార్పుకు, మోసాలకు కేరాఫ్ అడ్రస్గా బీజేపీ మాత్రమే మిగిలిపోవాలి. రేపు ప్రజలు నా కానీ నరేంద్ర మోడీని చూసి మీరు తొందరపడి ఈ చేరికలు చేయకపోతేనే మంచిది. ఒకవేళ వాళ్ళంతా వాళ్ళు వస్తే ఏం ప్రాబ్లం లేదు, కానీ మీరంతలో మీరు పోయి వాళ్ళని పిలవాల్సిన అవసరం లేదు. వస్తే కూడా అంత బాగుండదు. కార్యకర్తల యొక్క పటిష్టమైనటువంటి పోరాటం నాణ్యమైన తగ్గిపోయే అవకాశం ఉంది.